Hi, welcome to VSK Surveys. ఈరోజు survey వచ్చేసి మొన్న గవర్నమెంట్ survey డిఐఎస్ఆర్ తోటి మనం survey నెంబరు డిమార్కేషన్ చేసిన తర్వాత పంచనామా రాసినాం. మళ్ళీ తర్వాత 5 డేస్ తర్వాత ఈరోజు మళ్ళీ వచ్చాయి ఉన్న బౌండరీలో ఏం చేసినాం అంటే ఎవరిది passbook ఎంత ఉందో దాని ప్రకారం వాళ్ళ హద్దులు వాళ్ళకి ఎవరి వాళ్ళకి పార్టేషన్ అంటే ఏంటంటే, పార్టేషన్ అంటే మామూలుగా తెలుగులో వచ్చేసి భాగాలు ఎవరి పంచోట్ల వాళ్ళకు చూపించడం అయితే జరిగింది. ఈరోజు ఏంటంటే వాళ్ళ కళ్ళ ముందు చేస్తేనే వాళ్ళు నమ్ముతారు కాబట్టి వాళ్ళ ముందు చేసి చూపించండి చూడండి.
జయ 19 గుంటలు, నాగమ్మ 1 ఎకరం 35. ఓకే,
ఇదంతా ఒక survey నెంబరా?
ఇప్పుడు రాజు
ఇది మన survey నెంబర్ గవర్నమెంట్ surveyor ఆ రోజు మనకు 11 ఎకరాల 5 గుంటల భూమి చూపించిండా.
కాదు.
ఆ 11 ఎకరాల 5 గుంటల భూమిలో లోపల భాగాలు చేస్తే ఇట్లా
ప్రవీణ్ శ్రావణ్ ఇంకోటి, ఇప్పుడు ఇది టోటల్ చేస్తారు ఎంత అయింది?
ఏది
ఇది ఇప్పుడు ఎంత అయింది చూడు కరెక్ట్ మనది.
మొత్తము ఇప్పుడు అన్న.
టోటల్గా చేస్తే ఇక 11 ఎకరాల 5 గుంటలు. ఇగో ఉందా చూడు, ఇగో చూడు,
రైట్.
ఓకే ఓకే
ఆహా, ఇది ఇక్కడ బౌండరీ ఎంత అయింది మన?
ఏది ఇగో 11 ఎకరాల 5 ఇగో అన్న
రైట్, ఓకే, రైట్, అర్థమైంది.
అన్న ప్లీజ్ ఇంకో విషయం, అరవింద్ కాక మనది ఇక్కడికి వచ్చినాం చూడు మనం, ఆ బాండ్ పేజ్ చెప్పేసి కథం.
చెప్పే. అవును అదే చెప్తున్నానే, బౌండరీ నుంచి ఇప్పుడు ఏది
ఎంత అయింది ఇక్కడ లెక్క పెట్టు, ఎంత అయింది?
అరవింద్ నిడిచిపెట్టాను, అది ఆయన తీసేసినాము, ఆయన జోకి చేసినాం, మనకు
అరవింద్ ఇచ్చిపెట్టి ఆయనకు 4
ఇది అరవిందా?
సంబంధం లేదు.
ఎకరాల 15 గుంటలు ఆయన తీసేసిన తర్వాత మనకు 6 ఎకరాల 30 మనది మనకు నిండింది 100%.
అది ఓకే.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఓకే అన్న తర్వాత ఇట్లా పార్టేషన్ ఇట్లా ముగ్గు పంపించడం జరుగుతుంది చూడండి. ఇట్లా కడీలు తెచ్చుకుంటారు, ఎవరి వాళ్ళు వాతుకుంటారు. ఇక వాళ్ళ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది ఈ రోజుతోటి.
ఇది ఒక్కది సంగమే చెక్కు అవతల ఇంకోది మంది లింగం
అక్కడ కొద్దిగా తోకోలు వస్తుంది అంతే.
ఆడ తోకోలు వస్తాయంట మధ్య. అదే మరి అద్దు కాడ వాతాలు.
అట్లా వాళ్ళ పార్టేషన్ చేయించినాం. ఎవరి బోర్లు పోకుండా ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేయడం అయితే జరిగింది ఈరోజు survey. నేనేమంటున్నా అంటే మీకు ఎక్కడైనా ల్యాండ్ కొంటే 100% survey అయితే చేసుకోండి. ఎందుకంటే ఉన్న ల్యాండ్ ఆ నెంబర్లో ఉందా లేదా చూసుకోండి. అంటే నేనే చేయాలని ఏం లేదు, నార్మల్గా ఇప్పుడు ఎంటర్ అయిన వాళ్ళతోటి కాకుండా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోటి survey చేసుకుంటే ఏంటంటే కొంచెం బాగుంటుందని నా ఒపీనియన్ అంతే. Thank you so much. Please support my channel. And ఇక్కడ నా నెంబర్ పెడుతున్నా, ఎవరికైనా survey కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా ఏ డిస్టిక్లో ఏ విలేజ్ అయినా పర్లేదు, మేము survey చేయడానికి అయితే 100% వస్తాం. ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎవరి వాళ్ళకైతే టీపన్ survey అంటే టీపన్ survey, బౌండరీ survey అంటే boundary, partition, layouts, contour survey, everything survey, types of survey, all సర్వేలు మేము చేస్తాం. ఎక్కడైనా పర్లేదు, column marking, footing marking, everything. Thank you so much.